ఈ వీడియో కేవలం విద్య మరియు అవగాహన కోసం మాత్రమే. ఇది పెట్టుబడి సలహా కాదు, బై లేదా సెల్ రికమెండేషన్ కాదు. ఆప్షన్ ట్రేడింగ్లో ప్రాఫిట్ చేసేవారిని చూస్తే మనకు డౌట్ వస్తుంది, వాళ్ళకి మార్కెట్ సిగ్నల్స్ ఎలా తెలుస్తాయి అని. మార్కెట్ అప్ అయినా డౌన్ అయినా సైడ్ వేస్ అయినా వాళ్ళకి సెటప్ రెడీగా ఉంటుంది. దానికి సీక్రెట్ ఏంటంటే option strategies. ఈ వీడియోలో మనం option strategies అంటే ఏమిటి, ట్రేడర్స్ వీటిని ఎందుకు వాడతారు, ఎలా ప్లాన్ చేస్తారు అన్నది సింపుల్గా తెలుసుకుందాం. ఆప్షన్ స్ట్రాటజీ సింపుల్గా చెప్పాలి అంటే కాల్ అండ్ పుట్ ఆప్షన్స్ కాంబినేషన్తో బిల్డ్ చేసిన ట్రేడింగ్ ప్లాన్. ఇది రిస్క్ని కంట్రోల్ చేయడానికి, ప్రాఫిట్ని మేనేజ్ చేయడానికి యూస్ చేస్తారు. స్టాక్ మార్కెట్లో డైరెక్షన్ క్లియర్గా తెలియని సిచ్యువేషన్లో లేదా మార్కెట్ వోలటైల్గా ఉన్న టైంలో ఒక ట్రేడర్ ఆప్షన్స్ని కంబైన్ చేసి స్ట్రాటజీ ఫామ్ చేస్తాడు. ఉదాహరణకు ఓన్లీ కాల్ కొనడం అంటే సింపుల్ బుల్లిష్ వ్యూ, కానీ బుల్ కాల్ స్ప్రెడ్ స్ట్రాటజీ అంటే రిస్క్ లిమిటెడ్, ప్రాఫిట్ లిమిటెడ్. ఇలా కాంబినేషన్స్ యూస్ చేయడం వలన trader controlled risk and reward range maintain చేయగలడు. ఆప్షన్ ట్రేడింగ్లో బిగినర్స్ చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ఒక సైడ్ గెస్ చేసి కాల్ లేదా పుట్ కొనేస్తారు. మార్కెట్ ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అయితే ఎంటైర్ ప్రీమియం లాస్ అవుతుంది. అలా క్యాపిటల్ ఫాస్ట్గా బర్న్ అవుతుంది. Option strategies యూస్ చేస్తే అది ప్రివెంట్ చేయొచ్చు, because strategies are designed for different market situations. Market up ట్రెండ్లో ఉన్నప్పుడు బుల్లిష్ స్ట్రాటజీస్, మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు బేరిష్ స్ట్రాటజీస్, సైడ్ వేస్లో ఉన్నప్పుడు న్యూట్రల్ స్ట్రాటజీస్, వాలటైల్ మార్కెట్లో ఉన్నప్పుడు నాన్ డైరెక్షనల్ స్ట్రాటజీస్. ఇలా యూస్ చేయడం వల్ల ట్రేడర్కి ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. మార్కెట్ డైరెక్షన్ గెస్ చేయకుండా కూడా ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. సింపుల్ అనాలజీతో అర్థం చేసుకుందాం. ఉదాహరణకు మీరు కార్ డ్రైవ్ చేస్తున్నారు. యాక్సిలరేటర్ ప్రెస్ చేస్తే కార్ స్పీడ్ పెరుగుతుంది, అది కాల్ ఆప్షన్ లాంటిది. బ్రేక్ ప్రెస్ చేస్తే కార్ స్లో అవుతుంది, అది పుట్ ఆప్షన్ లాంటిది. కానీ సేఫ్ డ్రైవ్ చేయాలి అంటే యాక్సిలరేటర్ అండ్ బ్రేక్ రెండింటిని బ్యాలెన్స్లో వాడాలి. అలాగే option trader safe profits maintain చేయాలి అంటే కాల్ అండ్ పుట్ రెండింటిని కంబైన్ చేయాలి. ఇదే ఆప్షన్ స్ట్రాటజీ. ఇది full risk or full stop కాదు, బ్యాలెన్స్డ్ అప్రోచ్. ఆప్షన్ స్ట్రాటజీస్ని మేజర్గా ఫోర్ కేటగిరీస్లో డివైడ్ చేస్తారు. బుల్లిష్ స్ట్రాటజీస్ మార్కెట్ అప్ ట్రెండ్లో ఉన్నప్పుడు యూస్ చేస్తారు. ఉదాహరణకు bull call spread, bull put spread. Bearish strategies market down ట్రెండ్లో ఉన్నప్పుడు యూస్ చేస్తారు. ఉదాహరణకు bear call spread, bear put spread. Neutral strategies market side వేస్లో ఉన్నప్పుడు యూస్ చేస్తారు. ఉదాహరణకు iron condor, butterfly spread. Volatility strategies market direction అన్సర్టన్గా ఉన్నప్పుడు యూస్ చేస్తారు. ఉదాహరణకు స్ట్రాడిల్, స్ట్రాంగిల్. ఇలా కేటగరైజ్ చేయడం వల్ల ట్రేడర్కి క్లారిటీ వస్తుంది. మార్కెట్ ఎలా ఉన్నా కూడా ఒక ప్లాన్ ఉంటుంది. ఇక్కడే ఒక చిన్న రిక్వెస్ట్, డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఉపయోగించి ఫ్రీగా మీ డిమాట్ అకౌంట్ని ఓపెన్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది మీకు ఫ్రీ, కానీ మనకు మోటివేషన్.
ఆప్షన్ స్ట్రాటజీస్లో మెయిన్ గోల్ ఏంటంటే రిస్క్ని లిమిట్ చేయడం. స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్స్ అన్ప్రిడిక్టబుల్, కానీ రిస్క్ ప్రిడిక్టబుల్ చేయొచ్చు. స్ట్రాటజీ క్రియేట్ చేస్తున్నప్పుడు ట్రేడర్ ఆల్రెడీ డిసైడ్ చేస్తాడు, మ్యాక్సిమం లాస్ ఎంత ఉంటుంది, మ్యాక్సిమం గెయిన్ ఎంత ఉంటుంది. అలా ప్రీ డిఫైన్డ్ రిస్క్ అండ్ రివార్డుతో ట్రేడ్ చేయడం లాంగ్ టర్మ్ సక్సెస్కి చాలా ఇంపార్టెంట్. సక్సెస్ఫుల్ ట్రేడర్స్ గెస్ మీద బేస్ కాకుండా ప్లాన్ మీద బేస్ అయ్యి ట్రేడ్ చేస్తారు. అదే option strategy strength. So friends, option strategies అంటే కాల్ పుట్ కాంబినేషన్స్తో బిల్డ్ చేసిన ఇంటెలిజెంట్ ట్రేడింగ్ ప్లాన్. మార్కెట్ ఎలా బిహేవ్ చేసినా మనం ప్రీ డిఫైన్డ్ రిస్క్తో ట్రేడ్ చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం కవర్డ్ కాల్ స్ట్రాటజీ గురించి డీటెయిల్డ్గా చూద్దాం. అది ఎలా పనిచేస్తుంది, ఎవరు యూస్ చేయాలి, రియల్ ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.